Chinni chitralu.
అంబాపురం అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. ఆ అడవిలో ఒక చెట్టు కింద కోతి, జింక, కుందేలు ఈ ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవి. అవి ఎప్పుడూ కలిసి ఆడుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. ఒకరోజు మధ్యాహ్నం ఎండ కాస్త తగ్గిన తర్వాత అవి మూడు ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో కూర్చొని అడవి విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాయి. కోతి చెట్ల మీద చేసిన అల్లరి గురించి చెబుతుంటే జింక తను చూసిన కొత్త పూలు గురించి వివరించింది. కుందేలు తాను కనుక్కున్న రుచికరమైన గడ్డి గురించి చెబుతుంది. అలా అవి నవ్వుతూ ఆనందంగా గడుపుతున్నాయి. అప్పుడే అక్కడికి ఒక చిన్న ఎలుగుబంటి పిల్ల ఏడుస్తూ వచ్చింది. దాని కళ్ళల్లో నీళ్లు, ముఖంలో భయం స్పష్టంగా కనిపించాయి. దాని ఏడుపు వినగానే స్నేహితులు మూడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాయి. వెంటనే దాని దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగాయి. ఎలుగుబంటి పిల్ల ఏడుపు ఆపకుండా, మా అమ్మ కనిపించట్లేదు అంటూ ఇంకా గట్టిగా ఏడవసాగింది. దాని ఏడుపు అడవి అంతా వినిపిస్తుంది. జింకకు దాని మీద జాలి కలిగింది. అయ్యో పాపం, మీ అమ్మ నీకోసం తేనె తీసుకురావడానికి వెళ్ళి ఉంటుంది, వచ్చేస్తుందిలే, ఏడవకు అని సముదాయించింది. కానీ ఎలుగుబంటి పిల్ల ఏడుపు ఆపలేదు. అది చిన్న పిల్ల కదా, అమ్మ లేకపోతే దానికి లోకం శూన్యం. కోతికి కుందేలుకి కూడా ఎలుగుబంటి పిల్ల పరిస్థితి చూసి బాధ కలిగింది. దాన్ని ఎలాగైనా ఓదార్చాలని, దాని అమ్మను వెతికి తీసుకురావాలని నిర్ణయించుకున్నాయి. ఎలుగుబంటి పిల్ల ఏడుపు ఆపకపోవడంతో కోతి, జింక ఒక నిర్ణయానికి వచ్చాయి. సరే, మేము వెళ్ళి మీ అమ్మను వెతుకుతాము, నువ్వు ఇక్కడే కుందేలుతో ఉండు అని చెప్పింది కోతి. అవును, నువ్వు భయపడకు, మేము ఎలాగైనా మీ అమ్మను వెతికి తీసుకువస్తాము అని జింక ధైర్యం చెప్పింది. దాంతో కోతి, జింక రెండూ కలిసి ఎలుగుబంటి తల్లిని వెతకటానికి బయలుదేరాయి. కోతి చెట్ల మీద నుంచి వేగంగా వెళ్తుంటే జింక అడవిలో పరుగులు తీసింది. అవి రెండూ ఎలుగుబంటి తల్లి ఎక్కడా దొరుకుతుందా అని అడవంతా గాలించాయి. తేనె తుట్టలు ఉన్న వైపు వెళ్ళాయి. నది ఒడ్డున వెతికాయి. పెద్ద పెద్ద గుహల దగ్గర చూశాయి. కానీ ఎక్కడా ఎలుగుబంటి తల్లి ఆచూకీ లేదు. కొన్ని గంటల తర్వాత అవి రెండూ అలిసిపోయి నిరాశగా తిరిగి వచ్చాయి. చాలా చోట్లు వెతికాం, కానీ మీ అమ్మ ఎక్కడా కనిపించలేదు అని కోతి బాధగా చెప్పింది. రేపు ఉదయం వరకు చూద్దాం, రాకపోతే మళ్ళీ వెతుకుదాం అన్నాయి. ఎలుగుబంటి పిల్ల మళ్ళీ అమ్మా అంటూ ఏడుపు మొదలుపెట్టింది. దాని ఏడుపు వినగానే స్నేహితులకు మరింత బాధ కలిగింది. ఎలుగుబంటి పిల్ల ఏడుపు ఆపకపోవడంతో కుందేలుకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకైనా మంచిది, ఒకసారి ఎలుగుబంటి గుహ దగ్గరికి వెళ్ళి చూద్దాం అని అనుకుంది. కుందేలు మెల్లగా ఎలుగుబంటి గుహ వైపు వెళ్ళింది. గుహ దగ్గరికి వెళ్ళగానే లోపల నుంచి పెద్దగా గురక శబ్దం వినిపించింది. కుందేలు మెల్లగా లోపలికి తొంగి చూసింది. లోపలే హాయిగా గురక పెట్టి నిద్రపోతుంది ఎలుగుబంటి తల్లి. కుందేలుకు నవ్వు ఆగలేదు. అది వెంటనే తిరిగి వచ్చి కోతి, జింక, ఎలుగుబంటి పిల్ల దగ్గరికి వెళ్ళింది. మీ అమ్మ గుహలోనే ఉంది కదా అని అంది కుందేలు. ఎలుగుబంటి పిల్ల ఆశ్చర్యంగా, అవునా, అయితే నన్ను మా గుహ దగ్గరికి తీసుకెళ్ళవా అని అమాయకంగా అంది. దాని మాటలు వినగానే కోతి, జింక, కుందేలుకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంటే నువ్వు మీ అమ్మకు చెప్పకుండా గుహ వదిలిపెట్టి బయటికి వెళ్ళావు, దారి మరిచిపోయి ఇప్పుడు అమ్మ కనిపించట్లేదని ఏడుస్తున్నావా అన్నాయి కోతి, జింక, కుందేలు. ఎలుగుబంటి పిల్ల తలదించుకుంది. దానికి తన తప్పు అర్థమయ్యింది. తన అమ్మకు చెప్పకుండా బయటికి రావడం ఎంత పెద్ద తప్పు అని గ్రహించింది. ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు అని కోతి, జింక, కుందేలు ఎలుగుబంటి పిల్లకి చెప్పాయి. వెంటనే దాన్ని తీసుకువెళ్ళి గుహ దగ్గర వదిలిపెట్టాయి. ఆ రోజు నుంచి ఎలుగుబంటి పిల్ల ఎప్పుడూ తన అమ్మకు చెప్పకుండా గుహ వదిలి బయటికి వెళ్ళలేదు.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.